పేరు?
నా పేరు వరప్రసాద్, విశాఖపట్నం డిస్ట్రిక్ట్ కోర్టు మాజీ పబ్లిక్ ప్రాసిక్యూటర్, ప్రజెంట్ లాయర్గా డిస్ట్రిక్ట్ కోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాను.
సార్, అంటే ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు ఎన్నోసార్లు కోర్టులకు వెళ్ళడం, కోర్టుల నుంచి మొట్టికాయలు వేయడం కూడా చూస్తున్నాము. అసలు ఎందుకు సార్ కోర్టులు తీర్పులు ఇచ్చిన తర్వాత కూడా ఎదుర్కొంటున్నారు, ఏం చెప్తారు?
ఈ జగన్మోహన్ రెడ్డికి ముఖ్యంగా ఆ వైసీపీ కార్యకర్తలా బిహేవ్ చేస్తూ గవర్నమెంట్ని అధపాతాలను తొక్కేస్తూ, కోర్టులు అంటే గౌరవం లేదు. కోర్టు ఏ జడ్జిమెంట్ ఇచ్చినా దాన్ని కాలరాస్తూ ఏది ఫాలో అవ్వకుండా, ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఈ మధ్యకాలంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొచ్చాడు ఆయన. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో పూర్తిగా అందులో క్లియర్ రాశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రకారం ఏ కోర్టుకి అధికారం లేదని రాశారు. అసలు కోర్టుకి అధికారం లేదని చెప్పడానికి ఈయనెవరు? రాజ్యాంగం పరంగా ఇచ్చిన హక్కుని కాలరాయడానికి ఒక సీఎం అవ్వచ్చు, ప్రీ పిఎం అవ్వచ్చు, ఎవరికి అధికారం లేదు. ఎవరికైనా అన్యాయం జరిగితే ముందుగా వెళ్ళేది మనం కోర్టుకే. అలాంటి కోర్టుకి అధికారం లేదని చెప్పేసి ఎంఆర్ఓలకి ఆర్డీఓలకి అధికారాన్ని కట్టబెట్టడం అనేది చాలా దుర్మార్గం. ఎందుకంటే వాళ్ళ తాలూకా నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, వైసీపీ తాలూకా గూండాలు కబ్జా చేసిన కేసులు ఒక ఎమ్మెల్యే దగ్గరకో ఎంపీ దగ్గరకో లేకపోతే ఆయన తాలూకా ఆర్డీఓ ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే వాళ్ళు కార్యకర్తలే కదా, వాళ్ళ తాలూకా వాళ్ళని అక్కడ పనిలో పెట్టుకుంటారు. ఈ ఎమ్మెల్యే ఎంపీ చెప్పిన ప్రకారం చేయకపోతే వాళ్ళు ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ చేసేస్తారు అనే ఉద్దేశంతో, వాళ్ళు పంపించేద్దాం ఉద్దేశంతో ఆ యాక్ట్ తీసుకొచ్చారు. ఆ యాక్ట్లో క్లియర్గా ముప్పై ముప్పై రెండు సెక్షన్లోనైతే క్లియర్గా రాశారు. ఎవరైనా సరే ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ మాట వినకపోతే వాళ్ళ మీద సిపిసి సిఆర్పిసి ప్రకారం వెళ్ళొచ్చట. అంటే వాళ్ళకు ఉపయోగపడాలంటే సిపిసి సిఆర్పిసి ఉంది, కోర్టు లాలు లాలు అన్నీ ఉన్నాయి, ఎవిడెన్స్ యాక్ట్లు. ఆయనకు ఉపయోగం పడలేని మాత్రం ఏ వ్యక్తి అయినా సరే ఏదైనా అన్యాయం జరిగింది వెళ్తే మాత్రం ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాడు, కోర్టుకి వెళ్ళకూడదు. ఎంత దుర్మార్గమైన చట్టం. చాలా చాలాసార్లు మొట్టికాయ పెట్టింది. ఇంక్లూడింగ్ Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేశారు ఒక కేసులో గతంలోని. ఆ కేసులోని సుప్రీంకోర్టు వరకు వెళ్తే కానీ ఆయనకి బెయిల్ రాలేదంటే ఇక్కడ జడ్జెస్ని కూడా ఆయన మ్యానిపులేట్ చేస్తారు. ఆయన అపాయింట్ చేసిన అడ్వకేట్ జనరల్ అవ్వచ్చు, అడిషనల్ అడ్వకేట్ జనరల్స్, వాళ్ళు కార్యకర్తలు. ఒక post advocate general, additional advocate general అంటే అపాయింట్మెంట్ అయిన తర్వాత వాళ్ళు గవర్నమెంట్ తరఫున వాదించాలి. గవర్నమెంట్ ఎవరు అంటే రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్ వాళ్ళు కాదు. గవర్నమెంట్ అంటే ప్రజలు. ఆ రోజు వరకు ఎలక్షన్ ఎలక్షన్ అయిన దగ్గర నుండి ప్రజలు, ప్రజల తరఫున ఆయన మాట్లాడాలి advocate general. Additional advocate general Sudhakar Reddy Ponnavolu నేను జగన్మోహన్ రెడ్డి కార్యకర్తను అన్నాడు ఆయన అపాయింట్మెంట్ అయిన తర్వాత. చాలా అన్యాయం. ఆయన ఇమీడియట్గా కోర్టులో కేసు వేశారు, ఆయన ఇంపీచ్మెంట్ చేయమని కూడా పెట్టారు. జడ్జెస్ కూడా అడిగారు, నువ్వు ఇలా ఇవ్వకూడదు కదా ఏ స్టేట్మెంటు, నువ్వు ఏంటి అడ్వకేట్ జనరల్ అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉండి నేను వైసీపీకి బద్దుండే ఉంటాను, ఆయన కాల్ కిందకి వెళ్ళిపోతాను, అలాంటి మాటలు ఇవ్వకూడదు, తప్పు అని కూడా కోర్టు కూడా తప్పు పెట్టాయి. కాబట్టి ఇటువంటి చాలా దుర్మార్గాలు చేస్తున్నారు రాజశేఖర్ రెడ్డి, వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. ఇక మీదైనా ఈ ఎలక్షన్లో మనందరం బుద్ధి తెచ్చుకొని చాలా మట్టుకు ఏవో ఇచ్చేసానంటాడు, పది రూపాయలు ఇరవై రూపాయలు చేతిలో పెడుతున్నాడు, వంద రూపాయలు జోబులో తీసేస్తున్నాడు. ఈవెన్ ఆయన తాలూకు కార్యకర్తలు కూడా పైకి చెప్పుకోలేకపోతున్నారు. వాలంటీర్లని అలర పెట్టేస్తున్నాడు, కార్యకర్తలని అలర పెట్టేస్తున్నాడు ఆయన. ఆయన తాలూకా సెక్రటరీలని కూడా మీరందరూ వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళిపోయి వైసీపీ గవర్నమెంట్ తరపున మాట్లాడమని చెప్తున్నాడు ఆయన.
అంటే ఈరోజు లా నేస్తం అనేది కూడా తీసుకొచ్చాను అని చెప్పి మాట్లాడుతున్నారు, న్యాయవాదులకి ఎంతో మేలు చేస్తున్నాను అని చెప్పి అంటున్నారు. అంటే ఈ యాక్ట్ వల్ల న్యాయవాదులకి ఏమన్నా ఇబ్బంది కలుగుతుంది అంటారా ఏంటి అసలు?
ఏమి లేదు, న్యాయవాది లా నేస్తం అనేది కొత్తగా వచ్చిన న్యాయవాదికి ఇచ్చే భృతి ఐదు వేల రూపాయలు. గతంలో గవర్నమెంట్ ఉంటప్పుడు న్యాయవాదికి వితౌట్ ఇంట్రెస్ట్, ఎటువంటి ఇంట్రెస్ట్ కానీ ఎటువంటి షూటింగ్ కానీ లేకుండా లక్షల రూపాయలు లైబ్రరీ కోసం ఇచ్చేవారు. లైబ్రరీ ఆయన తాలూకా ఆఫీస్ మెయింటెనెన్స్ కోసం, ఆఫీస్ తాలూకా లోపల ఐటమ్స్ కోసం, కంప్యూటర్ల కోసం, ల్యాప్టాప్ల కోసం గత గవర్నమెంట్ ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా మన బాబు Chandrababu నాయుడు గవర్నమెంట్ ఇచ్చారు. ఈ గవర్నమెంట్ ఐదు వేల రూపాయలు చేతిలో పెడుతుంది. ఇప్పుడు మూడు సంవత్సరాల వరకే. దానికి మళ్ళీ తెల్ల కార్డు ఉండాలి, కారు ఉండకూడదు, అందరికీ కాదు. అందులో నైంటీ పర్సెంట్ లానేస్లో ten percent five percent eligible ఉంటారు. అది కూడా అంతా ఉత్తిదే, ఓన్లీ పేపర్ వరకే.
అదే సరే అండి, ఇక్కడ ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఈరోజు కర్నూలు ప్రజలకు మరలా హామీ ఇస్తున్నారు, హైకోర్టు తీసుకొస్తాను కర్నూలుకి, న్యాయ రాజధాని చేస్తాను కర్నూలుని అని చెప్పేసి, ఎలా అనిపిస్తుంది అసలు? ఎంతవరకు సాధ్యమవుతుంది అంటారు అసలు?
అది ఎందుకు అలా మాట్లాడుతున్నాడో ఆయన సైకో జగన్కే తెలియాలి. ఇక్కడ అమరావతిలో పెట్టారు హైకోర్టుని. ఆ హైకోర్టుని, అమరావతిలో ఉన్న హైకోర్టుని Chandrababu నాయుడు గారు ఆ రోజు chief justice of India A P Praveen Kumar గారి హయాంలో ఓపెన్ అయింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టలేదు. ఆ చుట్టుపక్కల రోడ్లు ఫోర్ లైన్స్ రోడ్స్ వేశారు అప్పుడు గవర్నమెంటే. ఇప్పుడు కనీసం ఒక చిన్న రోడ్డు కూడా ఎక్స్టెన్షన్ చేయలేదు. కోర్టుకి వెళ్ళి రావాలంటే చాలామందికి ఇబ్బందులు. కాబట్టి ఈ దేనికే చేయలేని కర్నూలులో పెట్టి ఏం చేస్తారు ఆయన?
అంటే ఈరోజు శ్రీబాగ్ ఒప్పందం ఒప్పందం ప్రకారమే నడుచుకుంటున్నాం మేము అని చెప్పి మాట్లాడుతున్నారు ఆయన, దానికి ఏం చెప్తారు?
శ్రీబాగ్ ఒప్పందం అనేది మనకి టెన్ ఇయర్స్ వరకు ఇంకా ఉందండి. ఇక్కడ మనం విడిపోయిన తర్వాత తెలంగాణలో టెన్ ఇయర్స్ వరకు కేంద్రం తాలూకా తీసుకొని పెట్టుబడితోటి ఇక్కడ చిన్న చిన్న చేసుకోవాలి. మన ఫుల్ ఫ్లెడ్జ్డ్ గవర్నమెంట్ ఎప్పుడు టెన్ ఇయర్స్ తర్వాత వస్తుంది. అప్పుడు ఈ శ్రీబాగ్ ఒప్పందం తరపున మూడు రాజధానులు నాలుగు రాజధానులు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఉన్న ఒక రాజధానికే న్యాయం చేయలేదు. విశాఖపట్నం చూశాను నేను, విశాఖపట్నం మాట్లాడుతున్నాను నేను. విశాఖపట్నంలో ఒక్క డెవలప్మెంట్ లేదు. బీచ్ రోడ్డు ఉందంటే బీచ్ రోడ్డు ఏం డెవలప్ చేయలేదు. నేవల్ ఆఫీసర్ సెంట్రల్ గవర్నమెంట్ చేసిన ఫండ్స్ తోటి బీచ్ రోడ్ మొత్తం డెవలప్మెంట్. అక్కడే ఆయన తాలూకు బంగ్లా కూడా కట్టించుకున్నాడు రుషికొండలో. ఆయన బీచ్ రోడ్లో ఆయన రుషికొండ వరకు చూస్తే ఏంటి విశాఖపట్నం అమెరికాలో ఉందనుకుంటారు. ఆయన డబ్బులతో ఏమీ చేయలేదు. విశాఖపట్నం బీచ్ రోడ్ వదిలేసి చూడండి, ప్రతి రోడ్డు బాగాలేదు. విశాఖపట్నంకి వెళ్ళి రోడ్లన్నీ గుంతలు. ఎవరైనా డ్రైవర్ డ్రైవ్ చేస్తూ ఒక్క కన్ను రెప్ప మూసాడా నడువులు ఇరిగిపోతే అంత భయంకరమైన రోడ్లు. ఏమి డెవలప్మెంట్ చేయలేదు. టోల్ ట్యాక్సులు తీసుకుంటున్నారు.
అంటే ఈరోజు నేను మరలా గెలిస్తే వైజాగ్ని రాజధాని చేస్తానని చెప్పేసి, ఇక్కడి నుంచే ప్రమాణ స్వీకారం కూడా చేస్తానని చెప్పి ఇలాంటి హామీలు ఇస్తున్నారు వైజాగ్లో.
అవన్నీ ఎలక్షన్ల కోసం తీసుకున్న హామీలు, అది ఏమీ లేదు. ఉన్న రాజధానిని ఒక్క రాజధానిని చేయలేదు, మూడు కాదు కాదు ఒక్కదాన్ని చేయలేదు. విశాఖపట్నాన్ని ఆయన చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే విశాఖపట్నం కావాల్సిన కంపెనీస్ కానీ, ఫ్యాక్టరీస్ కానీ, జనాలు కానీ ఎప్పుడో వస్తారు. విశాఖపట్నం ఎప్పుడో డెవలప్ అయిపోయింది. ఈయన డెవలప్మెంట్ చేయవలసిన అవసరమే లేదు. ఎందుకంటే అలా స్టీల్ ప్లాంట్ వచ్చింది, హెచ్పిసిఎల్ వచ్చింది, షిప్ యార్డ్ వచ్చింది, జింక్ వచ్చింది, వీళ్ళందరూ వేల మంది ఉద్యోగాలు చేస్తున్నారు. దానికి యాన్సిలరీ కంపెనీలు వస్తే లక్షల కోట్లు టర్న్ ఓవర్ విశాఖపట్నంలో జరుగుతుంది. ఎప్పుడో క్యాపిటల్ బొంబాయి తర్వాత విశాఖపట్నం అని ఒకప్పుడు అన్నారు, ఇప్పుడు కూడా అలాగే నడుస్తుంది. జగన్ గారి గవర్నమెంట్లో బొంబాయి తర్వాత విశాఖపట్నం తాలూకా గ్రాఫ్ తగ్గిపోతుంది. కాబట్టి విశాఖపట్నం క్యాపిటల్ చేయవలసిన అవసరం లేదు. క్యాపిటల్ రెడీగా ఉంది, ఆయన వచ్చి కూర్చుంది అనుకున్నాడు అంతే.
అదే సార్, అంటే ఈరోజు ఈ ప్రభుత్వంలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కేసులు పెడుతూ ఉన్నారు వరుసగా. మరి మీరు లీగల్ సెల్ తరపు నుంచి ఎటువంటి హామీ ఇస్తారు ప్రజలకి, ఏం చెప్తారు? అంటే ఎలక్షన్స్ చూస్తున్నాం, దాదాపు నెల రోజుల్లోనే ఉన్నాయి. పంచాయతీ ఎలక్షన్స్లో కూడా చూసాం నామినేషన్ వేయకుండా అడ్డుకున్న సంఘటనలు. మరి ఈసారి ఎలక్షన్స్లో ఎలా ఉండబోతుంది, ఎటువంటి హామీ ఇస్తబోతున్నారు?
ఈ మా లీగల్ సెల్ తరఫున గతంలో కూడా మేము ఫైట్ చేసాం. విశాఖపట్నం సౌత్లోని ఒక ఎమ్మెల్యే గెలిచాడు, రిగ్గింగ్ చేసి దొంగ ఓట్లతో గెలిచాడు. అవి కెమెరా క్లిప్పింగ్తో బాగా మేము పెట్టాం ఎలక్షన్ కమిషనర్కి. ఆ ఎలక్షన్ చెల్లదని పెట్టారు. ఆ ఎలక్షన్ చెల్లదని చెప్పి మళ్ళీ రీ ఎలక్షన్ పెట్టారు. ఇప్పుడు కూడా ప్రతి నియోజకవర్గంలోని అదే విధంగాను వైసీపీ నాయకులు చేస్తున్న డబ్బులు పెంపకాలు, దౌర్జన్యాలు ప్రతిదీ సీసీ కెమెరాల ద్వారా, సెల్ ఫోన్ల ద్వారా, మీడియా ద్వారా మేము తీసుకొని అవి ఎలక్షన్ కమిషన్కి వెళ్తాము. ఎంత నాయకుడైనా ఈవెన్ జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ అయినా చెల్లదని మేము కేసేస్తాం.
సార్ చివరిగా ఈరోజు వివేకానంద రెడ్డి కేసు విషయంలో కూడా సునీతారెడ్డి గారు క్లిష్ట క్రిస్టల్ క్లియర్గా చెప్తూ ఉన్నారు, చంపిన వాళ్ళందరూ మా అన్న తమ్ముళ్ళు, మా అన్నయ్య వాళ్ళే ఇల్లే అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అంటే ముఖ్యంగా ఈరోజు సిబిఐ వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళి తిరిగి వచ్చిన సంఘటనలు చూస్తున్నాం కదా, మరి ఈ పరిస్థితులు ఏమన్నా మార్పులు ఉండొచ్చు అంటారా? మరలా ఏం చెప్తారు?
ఈ సందర్భంలో హైకోర్టులో కేసు ఉంది, ఎక్కువ మాట్లాడుకోకూడదు. కానీ ఇందులో జరుగుతుంది ఏంటంటే, వివేకానంద రెడ్డి చచ్చిపోయిన వెంటనే హార్ట్ అటాక్ అన్నారు, తర్వాత గొడ్డల దెబ్బ అన్నారు, తర్వాత కాలు జారిపడి అన్నారు. ఇవన్నీ వాళ్ళ ఇంట్లో వాళ్ళే చెప్తున్నారు క్లియర్గానే, ఈ కేసులోని ఏదో జరిగింది అని. అంటే అప్పట్లోనే Chandrababu నాయుడే చంపి ఉండొచ్చు కదా అని అంటారు. వివేకానంద రెడ్డి గారిని Chandrababu నాయుడు గారు చంపే అవకా అవసరం ఏంటి అసలు? వాళ్ళు చెప్పలేరు. ఈయన చంపితే సింపతిగా ఓట్లు వస్తాయి, తర్వాత ఈయనకి కావాల్సిన ఎలక్షన్లోనే ఒక అపోనెంట్ ప్రతిసారి ఒక నియోజకవర్గం ఒక ఎంపీకి ఆయనకి ఇస్తారు. ఈసారి ఎవరికి ఇద్దామని ఉద్దేశంతో వివేకానంద రెడ్డి తప్పిస్తే ఆ ఎలక్షన్లో టికెట్ ఇంకోటికి ఇచ్చుకునే ఉద్దేశంతో వైసీపీ వాళ్ళు చేసిన దారుణమైన కుట్రపూరితమైన హత్య అది. కాబట్టి హైకోర్టులో ఎప్పటికైనా శిక్ష పడుతుంది. అందులో ఎవరెవరు జగన్మోహన్ రెడ్డి కూడా పాత్ర ఉందని అందరికీ తెలిసిపోతుంది.
అంటే ఇక్కడ పొత్తుతో వస్తున్నారు కదా, ఎలా ఉండబోతుంది అన్నారు ఎలక్షన్ అనేది?
మొన్నటి వరకు ఎయిటీ పర్సెంట్ గెలుస్తూ ఉన్నాము. ఇప్పుడు పొత్తు వల్ల, బీజేపీ జనసేన వల్ల ninety to ninety five percent voting ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంది. అవన్నీ తెలుగుదేశం పడతాయి. Ninety nine five ninety five percent. ఈ why not one seventy five అన్నారు కదా, why not one seventy five ఆయనకి ఎందుకు ఇవ్వాలని ఇప్పుడు అడుగుతున్నారు. నీకు వన్ సెవెంటీ ఫైవ్ కాదు కదా, వన్ సెవెంటీ ఫైవ్లో ఒకటి కూడా ఇవ్వమని ప్రజలందరూ అంటున్నారు. ఎక్కడికి వెళ్ళండి, కిందని రోడ్డు మీద కూర్చున్న రిక్షా వాడి దగ్గరండి, ఫ్లైట్లో ప్రయాణించే ప్రతి వ్యక్తి చెప్తున్నారు Chandrababu నాయుడు ఈసారి సీఎం. ఒకసారి జగన్కి ఇచ్చారు, ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది, మళ్ళీ ఇచ్చి తప్పు చెయ్యరు, చారిత్రాత్మక తప్పిదం చేశాము, ఇక మీద మళ్ళీ అలా చెయ్యకండి, చెయ్యకూడదు. మన రాష్ట్రం బాగుపడాలంటే ఇండస్ట్రీలో ఉద్యోగాలు ఎవరికి ఇచ్చాడు? విశాఖపట్నంలో IT సెర్చ్లు అన్నీ వెళ్ళిపోయాయి. Chandrababu నాయుడు మన లోకేష్ బాబు హయాంలో అక్కడ IT search పెట్టి ఎన్నో కంపెనీలు పెట్టాడు. పాతిక వేలు ముప్పై మంది ముప్పై వేల మంది ఉద్యోగాలు ఇచ్చారు. ఈయన వచ్చిన తర్వాత ప్రతి కంపెనీకి ఎస్ఎఫ్టీకి ఇంత కట్టమన్నాడు. అప్పట్లో కరెంట్ ఫ్రీ ఇచ్చారు, ఏసీ ఫ్రీ ఇచ్చారు. అవన్నీ తీసేసి కరెంటు వాడుతున్నందుకు కరెంటు బిల్లు, ఎస్ఎఫ్టీకి ఎంత, ఏసీ ట్యాక్స్లు, జిఎస్టీలు అన్నీ వేసేస్తున్నారు. ఆ బాధ భరించలేక కంపెనీలు అన్నీ వెళ్ళిపోయి ఇప్పుడు ఉన్న ఒకటి రెండు టోల్ ఫ్రీ నెంబర్లు ఉంటాయి కదా, కాల్ సెంటర్లో రెండు మూడు నడుస్తున్నాయి అంతే. సాఫ్ట్వేర్ రంగం మొత్తం కుదేలైపోయింది జగన్ గారి గవర్నమెంట్లో.